రాష్ట్ర వ్యాప్తంగా కూడా వారు ఇక్కడ నుంచి మిగతా ప్రాంతాలకు కూడా రేపు పర్యటనకు వెళ్తూ ఉన్నారు. ప్రజల కోసం తప్పించేటువంటి ప్రభుత్వంగా ఈరోజు వాళ్ళ కష్టాలను ప్రత్యక్షంగా చూసిన తర్వాత తాత్కాలిక ఉపశమనం కోసం ముఖ్యమంత్రి గారు కొన్ని ప్రకటించారు. తాత్కాలిక ఉపశమనం కోసం అంటే ఈరోజు రేపు ఎల్లుండి గడవటం కోసం, దానికోసం గ్రాసరీ వారికి కావాల్సినటువంటి వంట సామాన్లని, గ్రాసరీ, ఉప్పు, పప్పు, బియ్యం, మంచినూనె తదితర సామాగ్రిని వెంటనే పంపిణీ చేయమని చెప్పి వారు ఆదేశాలు ఇవ్వటం. అట్లాగే తాత్కాలికంగా ఇవాళ రేపు ఎల్లుండు వారు ఖర్చులు గడవటం కోసం ప్రతి ఇంటికి ఓ 10,000 రూపాయలు నగదు కూడా ఇచ్చి ఏదైనా అవసరం ఉంటే కొనుక్కోవటానికి తాత్కాలిక ఉపశమనం కోసం వారు వెంటనే అక్కడ ప్రకటించారు. సరే, మిగతా నష్టపరిహారాన్ని అధికారులందరికీ ఆదేశాలు ఇచ్చారు. అంచనాలు వేయండి, వేసిన అంచనాల్ని లెక్కగట్టి తగు రీతిలో సాధ్యమైనంత మేరకు ఇది మన ప్రభుత్వంగా, ప్రజల ప్రభుత్వంగా మీకు అండగా ఉండటం కోసం చేయాల్సిన కార్యక్రమాలన్నీ చేస్తామని చాలా స్పష్టంగా వారు అక్కడ బయట బాధలతో వరద బాధలతో మాట్లాడినప్పుడు చాలా స్పష్టంగా చెప్పారు. తప్పనిసరిగా జరిగిన నష్టాన్ని, ఇది ప్రకృతి వైపరీత్యం, ఈ ప్రకృతి వైపరీత్యాన్ని సరే అనేక కారణాలు, ఆ కారణాలన్నింటిలో సరే అనుభవం కలిగినటువంటి వాళ్ళు, గతంలో పాలించినటువంటి వాళ్ళు, అన్నీ తెలిసినటువంటి వాళ్ళు కూడా కావాలని ఒక అడ్డగోలు మాటలు ట్విట్టర్లో, సోషల్ మీడియాలో, అంటే ప్రజల్లో క్షేత్రస్థాయిని పూర్తిగా మర్చిపోయారు. వాళ్ళు ప్రజల్లోకి వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకునే పరిస్థితి మర్చిపోయారు. కేవలం ట్విట్టర్లకి, సోషల్ మీడియాకి పరిమితమైనటువంటి వాళ్ళు కొన్ని రకరకాలైనటువంటి పోస్ట్ చేస్తూ ఆభాస్పాలు చేయాలనేటువంటి కార్యక్రమం పాల్పడుతున్నారు. ఇది కరెక్ట్ కాదు. దయచేసి ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు సమిష్టిగా అందరూ కలిసి ప్రభుత్వం చేసే సహకారాలకి మీరు కూడా చేదోడు అదుడుగుండి వాళ్ళకి ప్రజలకు న్యాయం చేయాలి తప్ప ప్రజల్ని ఇబ్బంది పెట్టేటట్టు, భయభ్రాంతులు గురి చేసేటట్టు, ప్రజలు ప్రభుత్వం చేస్తున్న కార్యకలాపాలని అపహాస్యం చేయడం కోసం ప్రయత్నం చేస్తే పేదల జీవితాల్లో, ఇబ్బందుల్లో ఉన్నటువంటి జీవితాలతో ఆడుకున్నట్టుగా భావించాల్సి వస్తుంది. ఇది సరైనది కాదని వారు చెప్తూ తప్పనిసరిగా ఇబ్బందుల్లో ఉన్నటువంటి ప్రజల్ని ఆదుకోవటం కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకోవటానికి సిద్ధంగా ఉంది. అందుకోసమే యావత్ మంత్రిమండలి అంతా కదిలి రోడ్ల మీద తిరుగుతూ ఉన్నారు. ముఖ్యమంత్రి గారు ముందుగా ఇవాళ సూర్యాపేట చూశారు, ఇవాళ ఖమ్మం చూశారు, రేపొద్దున ఇంకా కొన్ని జిల్లాలు చూస్తూ ఉన్నారు. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వంతో కూడా మాట్లాడారు. ఇక్కడ జరిగిన నష్టాన్ని అంచనా వేస్తూ తాత్కాలికంగా మాకు కావాల్సినటువంటి సహాయ సహకారాలు మీరు అందించాలని చెప్పి నేరుగా ప్రధానమంత్రి గారితో, లేకపోతే రిలీఫ్, రీహాబిలిటేషన్, డిజాస్టర్ మేనేజ్మెంట్ చూసేటువంటి వాళ్ళతో కూడా మాట్లాడారు. అంటే ఎక్కడ అవకాశం దొరికినా, ఏమాత్రం అవకాశం దొరికినా ఆ అవకాశాన్ని ఉపయోగించి రాష్ట్రంలో ఉన్నటువంటి బాధితుల్ని, ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళని కాపాడటం కోసమే అనుక్షణం తపిస్తూ ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోతుందని చెప్పడం కోసమే నేను ఆ విషయాలు మీ దృష్టికి తీసుకుని వస్తా ఉన్నా. తప్పనిసరిగా ప్రజలందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను మీడియా ద్వారా, ఆందోళన చెందబాకండి, ఈ ప్రభుత్వం మనది, మీకోసం ప్రభుత్వం అండగా ఉంటుందని చాలా స్పష్టంగా చెప్తూ వచ్చినటువంటి ముఖ్యమంత్రి గారికి, కార్యకలాపాలు తీసుకొని ముందుకు పోతున్నందుకు వారికి, మిగతా నా సహచర మంత్రి వర్గ సభ్యులందరికీ కూడా నేను అభినందనలు తెలియజేస్తూ, మీరు చేసినటువంటి 3 రోజులు వర్షాల్లో నిలబడి మీరు చేసినటువంటి చర్యల్ని అభినందిస్తూ, ఇంకా రాబోయే రోజుల్లో కూడా అలాగే మనం అందరం కలిసి పనిచేద్దామని చెప్పి అధికారులకి అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ముగిస్తూ ఉన్నాను. Thank you. నమస్కారం.
Thank you Bhatti గారు. పవర్ కూడా మీ దగ్గరే ఉంది కాబట్టి పక్క జిల్లాలు కానీ అవసరమైతే మెటీరియల్ స్టాఫ్ని కూడా డిప్లాయ్ చేసుకొని ఇమ్మీడియట్ రెస్టోరేషన్, ఎందుకంటే పోల్స్ అన్నీ ఇరిగిపోయినాయి నదికి ఆ పక్క ఈ పక్క. ఇమ్మీడియట్గా రెస్టోర్ చేయకపోతే మంచినీళ్ళు లేవు వాళ్ళకి, లైటింగ్ లేదు, చీకట్లో చాలా ఇబ్బంది ఉంది. రేపు రాత్రికల్లా రెస్టోర్ అయ్యేటట్టుగా మీరు ప్లాన్ చేసుకోవాల్సిందిగా విద్యుత్ శక్తి అధికారులను కోరుతున్నా. గౌరవనీయులు జిల్లా కలెక్టర్ గారు అనునిత్యం ఆయనే స్వయంగా రిలీఫ్ ఆపరేషన్లో, రెస్క్యూ ఆపరేషన్లో పాల్గొని చాలామంది ప్రాణాలను కాపాడి యంత్రాంగాన్ని మొత్తాన్ని కార్యోన్ముఖులు చేసి కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి ముజాముల్ గారిని బ్రీఫ్ నోటుగా ముఖ్యమంత్రి గారికి జిల్లా యొక్క వ్యవహారాలు, మీరు ఇవ్వాల్సినటువంటి సూచనలు, మీకు కావాల్సినటువంటి ప్రభుత్వ పరంగా సహాయ సహకారాలు ఏదైనా ఉంటే ముఖ్యమంత్రి గారికి తెలియజేయమని చెప్పి కోరుతున్నా. Thank you.